Devara అంటే భయం లేదు, ఇదంతా దేవర కథ. కథ తెలియాలంటే తిరుగులేదు. ఇరవై ఏడు సెప్టెంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే. రెండు నిమిషాల నలభై సెకండ్లు ట్రైలర్ వదలడం జరిగింది బ్రో. ఆ రెండు నిమిషాల నలభై సెకండ్ల ఎన్టీఆర్ మాట్లాడడం నాన్ స్టాప్ వాయిస్ ఓవర్ కిరాక్. ఇంకొకటి ప్రకాష్ రాజు, శ్రీకాంత్, ఇంకా మన గెటప్ సీను చాలా చాలా మంచిగా అనిపించింది బ్రో. అన్నిటికంటే హైలైట్ ఏం తెలుసా, యమదొంగల చిరుతతో ఫైర్ చేస్తే ఈ సినిమాలో సొరతో ఫైర్ చేస్తాడు, ఫైట్ చేస్తాడు.
సరే చేపోతాం.
చాలా సూపర్ అంటే సూపర్ కిరాక్ అనిపించింది బ్రో. కానీ దేవర కథ ఏంది అసలు, ఎవరి కథ ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని వెయిట్ బ్రో. ఈ రెండు నలభై సెకండ్లు మాత్రం గుస్బంప్స్ బ్రో. చూస్తే మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇప్పటికే థర్టీ ఫైవ్ మిలియన్, సుమారుగా చిన్న మాటలా బ్రో. వన్ డేకి థర్టీ ఫైవ్ మిలియన్ అంటే చూడు ఇంకా ఎన్టీఆర్ అన్న నట విశ్వరూపం చూపించేసిండు దీంట్లో. అన్ని సినిమాలను కలిపి చూపించేసిండు. చాలా సూపర్ అంటే సూపర్. నేనైతే బ్రో ఎప్పుడు వస్తుంది అని ఎప్పుడు వస్తుంది ఎన్టీఆర్ అన్న కూడా ఎప్పుడు చెప్పలే, ఈ సినిమాలో చెప్పేసిండు. నలభై నిమిషాలు ఉంటుంది, పిచ్చెక్కిపోతుంది మీకు అని. నా ఫ్యాన్స్కి మాత్రం చాలా పండగ అని అన్నాడు. సో చాలా సూపర్ ఉంటుంది బ్రో.
సో ట్వంటీ సెవెంత్ రోజు మూవీ వస్తుంది, వచ్చిన రోజు ఎలా ఉంటుంది, ఏంటి పరిస్థితి, ఏంటి సెలబ్రేషన్స్ ఏంటి?
జాతర బ్రో, ఇంకా పోచమ్మ టెంపుల్ దగ్గర జాతర ఎట్లా నడుస్తుందో థియేటర్ల దగ్గర జాతర అట్లా నడవాలి అంతే
సో ఎన్ని వేల కోట్లు రికార్డ్స్ బ్రేక్ అవుతుంది?
బ్రో. బ్రో ఎన్టీఆర్ అన్న సినిమాలు ఎన్నున్నాయో అన్ని సినిమాలు అనేది క్రాస్ చేస్తుందని నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకంటే అన్న తమ్ముడు కాంబినేషన్ ప్రొడ్యూసింగ్ ఇంకా తగ్గడు అన్న. సో ఇంకా ఒక లెవెల్ అంటే లెవెల్. ఇంకా మీరు ఇంకా ఈ దీన్ని ఇంకా క్యాష్ గురించి ఇంకా అసలు చెప్పనే చెప్పకూడదు. ఇంకా వరల్డ్ వరల్డ్లో ఆల్రెడీ మొత్తం గుస్బంప్స్ బ్రో. వేరే కంట్రీస్లో దీని గురించి చాలా చాలా అలచలేస్తుంది. ఇంకా ఎన్టీఆర్ అనేది తిరుగులేదు బ్రో. వాళ్ళు అంటేనే నటన, నటన అంటే వాళ్ళు, వాళ్ళు అంటే నటన అది.
సో కొన్ని ట్రోల్స్ వస్తున్నాయి, ట్రోలర్స్కి ఏం చెప్తారు?
ట్రోలర్స్కి ఇంకా ఫ్యాన్స్ ఉన్నారు బ్రో. ట్రోలర్స్ గురించి ట్రోలర్స్ ఎవ్వరు చేయలేడు బ్రో. ఎన్టీఆర్ అన్న వాళ్ళని ట్రోల్ చేయడం ఏంది బ్రో, ఏం మాట్లాడుతున్నావు బ్రో? వాళ్ళ ఫ్యాన్స్ ఊక కనిపిస్తే ఎట్లుంటుంది తెలియదు బ్రో.